Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే చక్రధర్ చెప్పినట్టు ఇంట్లో బీరువా మొత్తం వెతుకుతూ ఉంటుంది. అనుకోకుండా ఇక పల్లవికి ఒక ఫైల్ అయితే దొరుకుతుంది. అది చూస్తూ ఉండగా సడన్గా ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక పల్లవి తల అయితే చూసేసరికి ఎదురుగుండా అవని కనిపిస్తుంది. అవనిని చూసిన పల్లవి ఏం చెప్పాలో అర్థం కాక ఇక తనలో తను తడబడుతూ ఉంటే ఇక పల్లవి దగ్గరకు వచ్చిన అవని, ఏం చేస్తున్నావు, నా గదిలో నువ్వేం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా నిలదీయడంతో ఇక పల్లవి, ఏంటక్క అలా అడుగుతున్నావు, నీ గది నా గది, ఇది మన ఇల్లే కదా అని చెప్పి ఇక పల్లవి అయితే తను మాట దాటేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక అవని, చూడు నువ్వు నా గదిలో ఇలా ఏం వెతుకుతున్నావో నాకు ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావా, నాకంతా తెలుసు, నువ్వు దేనికోసం వచ్చావో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతూ ఉంటే పల్లవి చాలా అంటే చాలా కంగారు పడుతుంది. ఏంటి డాడేమో అవనికి ఆ ఫైల్ గురించి తెలిసి ఉండకపోవచ్చు అని అన్నారు, కానీ అవని అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుంది. నిజంగానే అవనికి తెలుసా, లేకపోతే నాతో నిజం చెప్పించాలని ఇలా మాట్లాడుతుందా అని చెప్పి ఇక పల్లవి అయితే భయంగా అవని వైపు చూస్తుంది. అవని పల్లవితో, చూడు నువ్వు నన్ను మోసం చేయాలని అనుకుంటున్నావు, కానీ ఎన్నటికీ నేను మోసపోను. ఇప్పటికైనా మారడానికి ప్రయత్నించు. ముందు నా గదిలోకి ఎందుకొచ్చావో చెప్తావా, లేకపోతే నా నోటితోనే నిజం చెప్పనా అందరికీ అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని నిలదీయడంతో ఇక పల్లవి, వద్దు వద్దు, ఎవరికి నిజం చెప్పద్దు, నేను కావాలనేమి రాలేదు, అది అది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అవని, సరే సరే నువ్వు ఎందుకొచ్చావో అందరి ముందే అడుగుతాను రా అని చెప్పి ఇక తన చెయ్యి పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తుంది. ఇక అవని అలా తీసుకెళ్లడంతో పల్లవి అయితే, అయ్ బాబాయ్ అవని ఏంటి ఇలా బయటికి తీసుకొచ్చి అందరి ముందు నిజం బయట పెడతానంటుంది, కొంప తీసి మా ఆస్తికి వారసురాల్ని తనే అని చెప్పి అందరి ముందు బయట పెడుతుందా, డాడే వాళ్ళ నాన్న అని చెప్పి ఇక అందరికీ తెలిసేలా చేస్తుందా? ఒకవేళ అలాగని చెప్తే నిజంగానే ఇంట్లో అందరూ కూడా మా డాడ్ గురించి తప్పుగా అనుకుంటారు. తర్వాత మారిన మా అమ్మ కూడా డాడ్దే తప్పని చెప్పి ఆయన్ని పట్టించుకోకుండా వదిలేస్తుంది. తర్వాత మా పరువు పోతుంది, బయట సొసైటీలో తలెత్తుకుని తిరగలేము, ఇదేం జరగకూడదు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, ఆగక్క ఆగు, నేను ఇక్కడికి వచ్చింది మన ఆస్తి డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో చూద్దామని. అంతే, మావయ్య గారు ఆస్తిని 3 భాగాలు చేయమంటే చేయకుండా ఆయన ఏదో ఒకటి చెప్పి వెనకడుగేస్తున్నారు. నాకు ఆస్తిని నీ పేరు మీద రాసేశారేమోనని అనుమానం వచ్చి ఇలా ఈ డాక్యుమెంట్స్ చెక్ చేస్తున్నాను. అంతే అంతే అక్క, అంతకు మించి ఇంకేమీ లేదు. ఈ విషయాన్ని అందరి ముందు బయటపెట్టి నా పరువు తీయద్దు. సారీ అక్క, సారీ అని చెప్పి తన చేతిలో ఉన్న ఫైల్ని ఇక అవని చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ అవని మాత్రం పల్లవిని అనుమానంగా చూస్తుంది. పల్లవి రావడానికి మరొక కారణం ఉంది. తను వచ్చిన కారణమైతే ఇది కాదు, తను దేనికోసమో నా రూమ్ మొత్తం వెతికింది అని చెప్పి ఇక అవని అయితే అన్నీ చూస్తుండగా ఇక ఇంతలో మీనాక్షి అయితే అవని దగ్గరికి వస్తుంది. ఇక గదంతా పడి ఉన్న ఆ కాగితాలు చూసి, అమ్మా అవని ఏంటిదంతా అని అంటుంటే, ఏముందమ్మా అంతా మామూలే, ఆస్తి ఎక్కడ నా పేరు మీద మావయ్య గారు రాసేశారేమోనని పల్లవి అనుమానం, అది చూడటానికి ఇదిగో నా గది మొత్తం ఇలా చిందరవందర చేసింది అని అంటుంటే ఇక మీనాక్షి అయితే, అదేంటమ్మా ఆస్తిని మీ మావయ్య గారు నీ పేరు మీద ఎందుకు మార్చుతారు? అయినా ఆస్తుల కోసం పల్లవి మరి ఇంత నీచంగా ఆలోచిస్తుందా అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక అక్షయ్ అయితే తన బిజినెస్ కోసం వాళ్ళ తమ్ముళ్ళిద్దరు సహాయం తీసుకుని ఇంకా కొత్తగా ఒక బిజినెస్ని స్టార్ట్ చేస్తారు. ఇక దానికైతే కమల్ అయితే, అన్నయ్య నాకేం తెలుసు అన్నయ్య, ఇందులో నన్ను పార్ట్నర్గా తీసుకుంటున్నావు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే దానికి అక్షయ్, చూడు కమల్ ఏం తెలియదని చెప్పి ఇలా ఎప్పుడు కూడా ఇంటింటికి తిరిగి కరెంట్ వర్క్ చేస్తావా, చూడు నీకు తెలిసిందే మన కంపెనీలో చెయ్యి, దానికి నీకు మంచి గుర్తింపు ఉంటుంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే కమల్కి తనకి సంబంధించిన వర్క్ గురించి చెబుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న శ్రీకర్, అన్నయ్య కమల్ కంటే తను చేయవలసిన వర్క్ మన కంపెనీలో ఉంది, కానీ నేనొక లాయర్ని, నేనేం చేస్తాను అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, చూడు శ్రీకర్ నువ్వొక లాయర్వి, ఎదుటి వాళ్ళ మనసులో ఏదుందో ఈజీగా పసిగట్టే మనస్తత్వం ఉంది. చూడు మన కంపెనీకి వచ్చే ప్రతి క్లయింట్ కూడా నిజంగానే వాడు మన కంపెనీతో వర్క్ చేయడానికి వస్తున్నాడో లేకపోతే మోసం చేయడానికి వస్తున్నాడో దాన్ని నువ్వు నీ తెలివితేటలతో తెలుసుకోవాలి. చూడు మీరిద్దరూ కూడా ఈ కంపెనీకి పార్ట్నర్స్, ఇది మన ముగ్గురం కలిసి చేయాల్సిన బాధ్యత అని చెప్పి ఇక ముగ్గురు కూడా ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసి సరదాగా ఇక కంపెనీ గురించి అలాగే వాటి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అయితే అక్కడికి ఇక పార్వతి అయితే వస్తుంది. పార్వతి వాళ్ళ ముగ్గురు అలా సంతోషంగా ఉండడం చూసి చాలా ఆనందపడుతుంది. ఇక రాజేంద్ర అయితే పార్వతి చూడటానికి చాలా సంతోషంగా ఉంది కదా అని అంటుంటే, అవునండి, ఆస్తుల కోసం ఎక్కడ గొడవలు పడి ముగ్గురు విడిపోతారేమోనని చాలా అంటే చాలా భయపడ్డాను అని అంటుంటే, చూడు పార్వతి, ఆస్తుల్ని పంచకపోవడానికి కారణం అదే, కానీ వాళ్ళ ముగ్గురు అలా సంతోషంగా ఉండడానికి కారణం మాత్రం నేను కాదు, అక్షయే అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి అని అంటుంటే, అవును అవును పార్వతి, వాళ్ళ ముగ్గురు కలిసి ఉండడానికి కారణం మాత్రం అక్షయే. వాళ్ళ ముగ్గురు ఎప్పటికీ విడిపోకూడదని అక్షయ్ ప్లాన్. అందుకే అక్షయ్ ఇదిగో ఈ కంపెనీ అంటూ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశాడు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతికి అన్ని విధాలుగా నచ్చ చెప్తాడు. ఇక పార్వతి అయితే మొత్తం విన్న తర్వాత చాలా ఆనందపడుతుంది. ఇక చాలా ఎమోషనల్గా నాన్న అక్షయ్ అంటూ అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా అక్షయ్, అమ్మా ఏమైంది అని అడగడంతో, నాన్న అక్షయ్, నువ్వు నా కడుపున పుట్టకపోయినా మీరు ఇలా ఒకరికొకరు సొంత అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటుంటే నాకు చూడటానికి చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు నన్ను వేరు చేస్తున్నావా? నేనెప్పటికీ కూడా వీళ్ళిద్దరూ నా సొంత తమ్ముళ్ళనే అనుకుంటున్నాను. నువ్వు నన్ను వేరు చేసి మాట్లాడుతుంటే నాకు అస్సలు నచ్చట్లేదు అని చెప్పి ఇక అక్షయ్ కాస్త బాధపడతాడు. కానీ పార్వతి మాత్రం అక్షయ్ని చూసి చాలా అంటే చాలా ఆనందపడుతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా మీనాక్షి అయితే వాళ్ళని చూసి చాలా ఆనందపడుతుంది. ఇక ఇంతలో పెద్దావిడైతే లోపల నుంచి కాస్త ఉప్పు మిరపకాయలు తీసుకొచ్చి వాళ్ళ ముగ్గురికి దిష్టి తీస్తుంటే, అయ్యో నానమ్మ మాకిప్పుడు దిష్టెందుకు అని అంటుంటే, చూడరా మేం చూస్తే పర్వాలేదు, కానీ కొంతమంది కళ్ళు అంత మంచివి కాదు, వాళ్ళ చూపులు పడితే మళ్ళీ మీ ముగ్గురి మధ్యలో ఎట్లాంటి గొడవలు వస్తాయో అని పెద్దావిడైతే ముగ్గురికి దిష్టి తీస్తూ మీనాక్షిని ఇక ఇండైరెక్ట్గా తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా మీనాక్షి ఆ మాటలకి చాలా బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పల్లవి అయితే ఛా, అవని రూమ్ చెక్ చేయడం చూసేసింది. కానీ అవని గదిలో అట్లాంటి డాక్యుమెంట్స్ ఏవీ లేవని మాత్రం అర్థమైంది. పైగా అవని నేను డాక్యుమెంట్స్ ఎందుకు వెతుకుతున్నానో తనకి తెలుసు అంది. ఒకవేళ నాన్న చెప్పినట్టు తనకి తెలుసుంటే ఈ పాటికే మా నాన్న తన నాన్న ఒక్కరే అని డాడ్ గురించి అన్ని నిజాలు బయటపెట్టేది. కానీ తను బయటపెట్టలేదంటే ఇంతవరకు అవనికి ఏమీ తెలీదు. ఆ ఫైల్ ఖచ్చితంగా ఆ మీనాక్షి దగ్గరే ఉండుంటుంది, తన గదిలో వెతికితే ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే ఆ ఫైల్ కోసమే మీనాక్షి గది దగ్గరికి వెళ్ళి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. మీనాక్షి గదిలోనే బయట పెద్దవాడ మాట్లాడిన మాటలకి తనలో తను కుమిలిపోతుంది. ఇక అవని అవని అయితే పల్లవి అలా గదివైపు తొంగి తొంగి చూడటం గమనించి పల్లవి దగ్గరికెళ్ళి, ఏంటి ఇంకా మా అమ్మని ఎలా బాధ పెట్టాలా అని ఆలోచిస్తున్నావా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతుంటే పల్లవి ఎవరు తనతో మాట్లాడారన్నది ఆలోచించకుండా తన ధ్యాసంతా ఆ ఫైల్ వెతికే దానిలోనే ఉండడంతో, లేదు నేను దానికోసం వెతకట్లేదు, ఈ మీనాక్షిని ఏం చెప్పి బయటికి పంపించాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి పల్లవి ఫ్లోలో ఇక తన మనసులో ఉన్న మాటని బయటపెడుతుంది. ఒక్కసారిగా అవని, ఏంటి మా అమ్మని ఎట్లా బయటికి పంపించాలా అని అనుకుంటున్నావా అని అడగడంతో ఒక్కసారిగా పల్లవి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అవని అలా అడగడంతో పల్లవి ఏం చెప్పాలో అర్థం కాక, అది అది అదేం లేదు, మీ అమ్మగారంటే ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు, ఆవిడ ఇక్కడ ఉండి అందరితో అవమానపడే కంటే వెళ్ళిపోవడమే మంచిది కదా, ఇందాక అమ్మమ్మ కూడా చూసావుగా మీ అమ్మని ఏమనిందో అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే దానికి అవని, ఏంటి పల్లవి ప్రతిసారి అమ్మ గురించి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది, పైగా అమ్మ గురించి తను ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టింది. పల్లవి వాలకం చూస్తుంటే అమ్మా అలాగే వాళ్ళ నాన్న చక్రధర్కి ఉన్న బంధం గురించి తెలిసినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక అవని పల్లవిని, ఏంటి నిన్ను చూస్తుంటే నీకు మా అమ్మెవరో తెలిసినట్టుందే అని మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, ఏంటి నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? మీ అమ్మెవరో నాకు తెలుసు కదా, మీ అమ్మ మీ అమ్మే, దానికి కొత్తగా నన్ను అడిగేదేముంది అని అనుకుంటూ ఇక పల్లవి తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి అలా వెళ్ళిపోవడంతో ఇక అవనికి మరింత అనుమానం మొదలవుతుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ అయితే ఇంకా పదే పదే మీనాక్షికి జరిగిన అవమానాల గురించి ఆలోచిస్తూ ఇంకా తను ల్యాప్టాప్ ముందు కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండగా సడన్గా మీనాక్షి ఇక ఒక దగ్గర పడిపోయి తన తలకి బలంగా గాయం తగిలితే ఆ రోజు మీనాక్షికి అక్షయ్ సహాయం చేసినప్పుడు తన చేతిలో ఒక ఫైల్ అయితే కనిపిస్తుంది. అలాగే మీనాక్షి ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు తనని కొంతమంది రౌడీలు ఇక చుట్టుముడుతూ ఉంటే అక్షయ్ అలాగే పోలీసుల సహాయంతో మీనాక్షిని కాపాడినప్పుడు కూడా తన దగ్గర ఒక ఫైల్ అయితే ఉంటుంది. ఆ ఫైల్ గుర్తుకొచ్చి అక్షయ్ ఇక లేచి మీనాక్షి ఉన్న గదిలోకి వెళ్తాడు. కానీ మీనాక్షి అక్కడ ఉండకపోవడంతో అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ బయటికి రాబోతుంటే సడన్గా కాస్త కబోర్డ్ ఓపెన్లో ఇక ఆ బ్యాగ్లో నుంచి మీనాక్షి దాచిపెట్టిన ఫైల్ అయితే కనిపిస్తుంది. ఇక అక్షయ్ అయితే ఆ కబోర్డ్ని ఓపెన్ చేసి ఆ ఫైల్ని అయితే తీస్తాడు. ఆ ఫైల్ తీసి దాన్ని ఓపెన్ చేసి చూడబోతుంటే ఇంతలో అక్కడికి అవని అయితే వస్తుంది. అవని, ఎవండి మీరేంటిక్కడ ఏం చేస్తున్నారు?
అని అడగడంతో ఇక అక్షయ్ అయితే ఏం లేదవని, మీ అమ్మగారు ఈ ఫైల్ని ప్రతిసారి ఎందుకో సీక్రెట్గా దాచిపెడుతున్నారు. పైగా ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆవిడ దగ్గర ఈ ఫైల్ కనిపించింది. ఇది చూస్తే మీ నాన్నగారి గురించి ఏమైనా తెలుస్తుందేమోనని చిన్న ఆశ, అందుకే దీన్ని చూస్తున్నాను అని చెప్పి ఇక అక్షయ్ ఓపెన్ చేయబోతుంటే ఒక్కసారిగా అవని ఆ ఫైల్ తీసుకుని, అలాంటిదేమీ ఉండదు, మీరేం ఆలోచించకండి, ముందు రండి భోంచేద్దాం, అత్తయ్య గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ దగ్గరున్న ఫైల్ తీసుకుని అక్కడి నుంచి అక్షయ్ని పంపించేస్తుంది. ఆ తర్వాత అవును, అమ్మ ప్రతిసారి కూడా ఈ ఫైల్ని దాచిపెట్టడం చూశాను, దీని గురించి అమ్మ నాకెప్పుడూ చెప్పలేదు, అసలు ఇందులో ఏముంది అని చెప్పి ఇక అవని అయితే ఆ ఫైల్ని ఓపెన్ చేసి చూడటంతో ఒక్కసారిగా అవని మోహంలో సంతోషం అలాగే కోపం కూడా తన్నుకొస్తాయి. ఇక ఇంతలో మీనాక్షి అక్కడికి రావడంతో మీనాక్షి అవని చేతిలో ఉన్న ఫైల్ చూసి, అమ్మా అవని అది అని అంటుంటే, అమ్మా ఎన్ని రోజులు చక్రధర్ నీ భర్త అని నమ్మటానికి నీ దగ్గర ఏదన్నా సాక్ష్యం ఉందా అని ఎన్నోసార్లు నిన్ను అడిగాను, కానీ నువ్వు నా దగ్గర కూడా నిజాన్ని దాచిపెట్టావా? ఎందుకమ్మా ఎందుకమ్మా ఇలా చేశావు అని చెప్పి ఇక అవని అయితే మీనాక్షిని అడగడంతో ఇక మీనాక్షి, చూడమ్మా అవని, ఇప్పుడు ఈ విషయం గురించి అందరి ముందు నిజాన్ని బయటపెట్టి నా భర్త నీ కన్న తండ్రి చక్రధరని ప్రూవ్ చేసుకుంటాను, కానీ దానివల్ల మళ్ళీ మీ ఇంట్లో గొడవలు మొదలవుతాయమ్మా అని అంటుంటే, చూడమ్మా దానివల్ల మా ఇంట్లో గొడవలు మొదలవుతాయని అందరి ముందు నిన్ను నువ్వు తప్పుగా చూపించుకోవడం నాకేమాత్రం నచ్చలేదమ్మా. ఇప్పటికే ఆ పల్లవి నీ గురించి చాలా రకాలుగా అవమానిస్తుంది, అలాగే అత్తయ్య గారు నిన్ను ఒక తప్పుడు మనిషిలా చూస్తున్నారు, ఇక అమ్మమ్మ గారైతే ప్రతిసారి నిన్ను అవమానిస్తూనే వస్తున్నారు. ఇదంతా నేను తట్టుకోలేకపోతున్నాను. చూడమ్మా, నీ భర్త ఎవరన్నది ఏదైనా ఒకరోజు చెప్పే తీరాలి. ఇది చూపిస్తే అందరికీ చక్రధరే నీ భర్తని, మా కన్న తండ్రిని అందరికీ తెలుస్తుంది అని చెప్పి ఇక అవని అయితే ఆ ఫైల్ని తీసుకుని గబగబా బయటికి వెళ్ళబోతుంటే సడన్గా పల్లవి అవనికి ఎదురుస్తుంది. అవని చేతిలో ఉన్న ఫైల్ చూసి పల్లవి, ఖచ్చితంగా ఈ ఫైల్ డాడ్ మా ఆస్తి మొత్తం రాసిచ్చిన ఫైల్ అయ్యే ఉండొచ్చు, దీన్ని ఎలా అయినా సరే అవని చేతిలోంచి తీసుకోవాలి అని చెప్పి పల్లవి అయితే ఇక అవనితో, అక్క నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక పల్లవి అవనిని ఇక పర్సనల్గా తన రూమ్లోకైతే తీసుకెళ్తుంది. ఇంకా అవని అయితే ఏంటో చెప్పు అని అడగడంతో, అక్క నువ్వు ఏం చేస్తున్నావో ఏం చేయాలనుకుంటున్నావో అంతా తెలుసు. నన్ను క్షమించక్క అని చెప్పి ఇక అవనిని పల్లవి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా అవని షాక్ అవుతుంది. ఏంటి నువ్వు నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నావా అని అంటుంటే, అక్క ప్లీజ్ అక్క అలా మాట్లాడకు. ఎన్ని రోజులు డాడ్ గురించి నిజం తెలియక డాడ్ని ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తూ వచ్చాను. డాడ్ చేసిన తప్పుల్లో నేను కూడా బాగా నయ్యాను. కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను. మంచి మనసున్న మీలాంటి వాళ్ళని బాధ పెట్టాను. నన్ను క్షమించక్క. పైగా డాడ్ ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నాడని నాకు ఈరోజే అర్థమైంది. ఎన్ని రోజులు మీ అమ్మ గురించి అందరి ముందు తప్పుగా మాట్లాడి ఆవిడ మనసుని చాలా బాధ పెట్టాను. ఆవిడ భర్త ఎవరు అంటూ ప్రతిసారి ఆవిడ్ని నిలదీశాను. ఆవిడ తన భర్త గురించి చెప్పుకోలేకపోవడానికి కారణం మా డాడే అని తెలుసుకున్నాను. అక్క సారీ అక్క, ఈ విషయం గురించి అందరి ముందు చెప్పి మీనాక్షి గారు మా డాడ్ మొదటి భార్య అని, అలాగే నువ్వు కూడా మా డాడ్ కూతురే అని నాకు సొంత అక్కవన్న సంగతి నా అంతటి నేను చెప్తానక్క, ఇప్పుడే చెప్తాను. కానీ చెప్పే ముందు ఈ విషయం తెలిసిన మరుక్షణం మా అమ్మ రాజేశ్వరి తను డాడ్ మోసాన్ని తట్టుకోలేక తను సూసైడ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మన కుటుంబం పరువు సర్వనాశనమైపోతుంది. ఇక అమ్మమ్మ తన కూతురు చనిపోయిందని తెలిస్తే ఆ మరుక్షణం తన గుండె ఆగిపోతుంది. ఇక మావయ్య గారు అమ్మ అలాగే అమ్మమ్మ చనిపోయారని తెలిస్తే ఆయన కూడా తట్టుకోలేరు. ఇప్పటికే మావయ్య గారికి 2 సార్లు స్టెంట్ వేశారు. ఒకవేళ ఈ నిజం తెలిస్తే మావయ్య గారి గుండెకి ప్రాబ్లం రావచ్చు. తర్వాత ఇన్ని గొడవల మధ్య ఇన్ని గొడవలకి కారణం నువ్వు అలాగే మీనాక్షి గారు అన్న సంగతి తెలిస్తే అత్తయ్య కూడా మిమ్మల్ని క్షమించరు. అందుకే ఈ నిజాన్ని ముందుగా అమ్మకి అర్థమయ్యేలా చెప్తాను. అమ్మంతటా అమ్మే తను డాడ్ చేసిన తప్పుకి తనేమి సూసైడ్ అటెంప్ట్ చేయకుండా తనకి ధైర్యం చెప్తాను. తర్వాత మా డాడే మీ నాన్నని అలాగే మీనాక్షి గారి భర్తని అందరి ముందు నేనే బయట పెడతాను. అంతవరకు ఈ నిజాన్ని ఎవరితో చెప్పొద్దు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే అవని, ఛీ నోర్ముయ్, సిగ్గు లేకపోతే సరే. ఎన్ని రోజులు నువ్వు కేవలం తెలియక తప్పు చేస్తున్నావేమో అనుకున్నాను, కానీ ఆస్తి కోసం చివరికి ఇంత దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. ఛీ, ఒక ఆడదాని గురించి నువ్వు ఈ ఆస్తుల కోసం మీ అమ్మ అంటూ కొత్తగా డ్రామాలు మొదలు పెడుతున్నావు. చూడు, నువ్వెలాంటి తనువో నాకు తెలీదనుకుంటున్నావా? నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నమ్మేది లేదు. చూడు, నువ్వు ఇంకా ఇంకా నన్ను మాయ చేయాలని చూడకు. అత్తయ్య గారు, అమ్మమ్మ గారు, అలాగే నువ్వు, నీతో పాటు శ్రియ అందరూ కలిసి మా అమ్మని ఎంత నీచంగా అవమానించారో మర్చిపోయావనుకుంటున్నావా? చూడు, మా అమ్మ తన భర్త ఎవరో బయట పెట్టడానికి ఒక మంచి అవకాశం దొరికింది. దీన్నిప్పుడు నువ్వు చెప్పిన మాటలకి బయట పెట్టకుండా ఉంటాననుకుంటున్నావా? ఇప్పుడే ఇప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అంటూ ఇక అవని అయితే బయటికి వెళ్ళబోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో